ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ఒకటి దినవృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుడు దావీదు ద్వారా ఈ యొక్క మాటలను తన కుమారుడైన సొలొమోనుకు దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. నా కుమారుడా, నీవు భయపడకుము, విస్తారమైనటువంటి వెండి బంగారములను మరి వస్తు సామాగ్రిని దేవుడు సమకూరుస్తూ వచ్చినాడు అని దావీదు సొలొమోను బలపరుస్తూ ఈ యొక్క మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును అని దావీదు తన కుమారుడైన సొలొమోను గురించి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని పని బహు గొప్పది కనుక దేవుని పని జరిగించడానికి దేవుడు దావీదును కోరుకోలేదు, కానీ సొలొమోను కోరుకున్నట్లుగా ఇక్కడ చూడగలుగుతున్నాం. దేవుని మందిరము నిర్మాణం విషయంలో సొలొమోనుకు దేవుడు పరలోకపు జ్ఞానం ఇచ్చి తనను బలపరుస్తూ వచ్చినట్లుగా చూడగలము. కనుక దేవుని పని పూనుకొనుము, దేవుడు నీకు తోడుగా ఉండునుగా కానీ సొలొమోనుతో దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన యొక్క మందిర నిర్మాణంలో సొలొమోనుకు పరలోకపు జ్ఞానం ఇచ్చి నడిపించిన విధానాన్ని మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఆ విధంగానే దేవుడు క్రీస్తు యేసులో మనల్ని సమకూర్చి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతూ మనము దేవునికి మహిమకరంగా జీవించడానికి దేవుడు సమకూరుస్తూ వచ్చినాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో రాయబడింది, యేసుక్రీస్తు ప్రభువారు సొలొమోను కంటే గొప్పవాడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు పని పూనుకొనుము అని ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఈరోజు ఎటువంటి పనిని ఎదుట ఉన్నప్పటికీ ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అది ప్రభు కొరకు నువ్వు చేయగలిగింది. మరి చేసే విధానంలో దేవుడు నీకు జ్ఞానం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కనుక నీ పనుల భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడని దేవుని వాక్యంలో కీర్తన యాభై ఐదు ఇరవై రెండులో రాయబడి ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధిలో మన పనుల భారం అప్పగించినప్పుడు కీర్తన ముప్పై రెండు ఎనిమిది ప్రకారం నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పి నడిపించెదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ యొక్క ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు నీ పనులలో నిన్ను బలపరిచి తన నామానికి మహిమ కలుగునట్లుగా దేవుడు నిన్ను వాడుకొని ఉంటున్నాడు. అలాగున ప్రభు మనకు సహాయం చేయునుగాక.